ఇది ఆత్మీయ గుడ్డితనం. ఏం గుడ్డితనం? ఆత్మీయ గుడ్డితనం ఇది. ఆ శాస్త్రుని పరిశీలన అంటాడు ప్రభు మత్తయి సువార్తలో ఇరవై మూడో అధ్యాయంలో తీయండి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనం చదువుదాం. ఓ గుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి అవునట్లుగా వాటి లోపల శుద్ధి చేయి. ఎక్కడంట? గుడ్డి పరిసయ్యుడు అంట. ఏ పరిసయ్యుడు అంట? పరిసయ్యులు గుడ్డోళ్ళ కాదు, కానీ ప్రభు అంటాడు గుడ్డి పరిసయ్యుడు అంటాడు. మా ఎబ్బేజ్ ఉన్నాడు, మిగతా పరిచారకులు ఉంటారు, ముగ్గురు ఉంటారు. అరే గుడ్డోడా, ఆ ప్లేట్ సరిగ్గా కడుగురా అంటాడు వాడు. ఏమంటాడు అంటే వాడు సరిగ్గా కడగలేదని. ఏమని? ప్లేట్ జరగకపోతే ఎవరని? గుడ్డోడని. అరే గుడ్డోడా ఏంటి కడగటం, అన్నం వెతుకులే అంతే ఉంది, అన్నం మరక అంతే ఉంది, ప్లేట్ సరిగ్గా కడుక్కో అంటాడు వాడు. అంటే అర్థం ఏంటి? కళ్ళు కనపడట్లేదని. కాబట్టి ఈరోజు పరిసయ్యుల గురించి ప్రభు అంటున్న మాట ఏంటి? గుడ్డి పరిసయ్యుడా, వెలుపల శుద్ధిగా ఉంది కానీ గిన్నె లోపల కడగలేదేంటి? అంటే నువ్వు పైకి ఎంత భక్తిగా ఉన్నా నీ అంతరంగం కడగబడిందా? ఇది ప్రాముఖ్యం. నువ్వు భక్తి పైకి కనపడటం అనేది కాదు కావాల్సిందే, నీ అంతరంగం శుద్ధిగా ఉందా? నీ అంతరంగ శుద్ధి ఎలా ఉంది? ఆంతరంగ శుద్ధినివ్వటానికే యేసుప్రభు పుట్టింది. పైకి శుద్ధి చేసుకుంటున్నావు, పైకి భక్తి చేసుకుంటున్నావు, పైకి ప్రార్థన చేస్తున్నావు, పైకి దేవుని సన్నిధికి వస్తున్నావు, పైకి పరిచర్య చేస్తున్నావు, పైకి పాటలు పాడుతున్నావు, పైకి ఆరాధన చేస్తున్నావు, పైకి కానుకలు దశంభాగాలు అన్నీ సమర్పిస్తున్నావు, పైకి ఎంతో వినయం భక్తి నటిస్తున్నావు. కానీ అంతరంగం మాత్రం చెడిపోయింది, అంతరంగం మాత్రం కుళ్ళిపోయింది. దాన్ని బాగు చేయట్లేదు గుడ్డోడా అంటాడు పరిసయ్యుడు యేసుప్రభు. ఇట్లాంటి గుడ్డితనం మీలో ఏముందో ఈ రాత్రి ఈ సంవత్సరాంత ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుతుంది. అది ఏ గుడ్డితనం నీలో ఉందో, పైకి బాగానే ఉన్నావా, అంతరంగం ఎలా ఉంది? దాన్ని అలానే పెట్టుకుంటున్నావు, దాన్ని అలానే ఉండనిస్తున్నావు. అంతరంగపు గుడ్డితనం అంటే ఏం గుడ్డితనం? అంతరంగాన్ని బాగు చేసుకోలేకపోతున్నావు నువ్వు, శుద్ధి చేసుకోలేకపోతున్నావు, నువ్వు వేషధారిగా బ్రతుకుతున్నావు. ముందు అంతరంగాన్ని శుద్ధి చేసుకో. అంతరంగాలు శుద్ధి చేయడానికి యేసుప్రభు పుట్టాడు ఈ లోకానికి. స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. హృదయం అన్నిటికంటే అది ఘోరమైన, అది హృదయము అంతరంగం ఉందే, ఈ ఘోరమైన ఈ వ్యాధిని బాగు చేయడానికి వచ్చినాడు యేసయ్య. అంతరంగ శుద్ధి అంటే యేసుప్రభు దగ్గరికి వస్తే బాహ్యపు శుద్ధి ఉంటుంది, అంతరంగపు శుద్ధి రెండు ఇస్తాడు.
యేసు ప్రభు దగ్గరికి రాకపోతే బాహ్యపు శుద్ధి ఒకవేళ నీలో ఉంటుందేమో, భక్తిని చూపిస్తావేమో, కానీ ఆంతరంగపు శుద్ధి ఉండదు. ఈరోజు ఒకవేళ ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు రెండు వేల ఇరవై నాలుగు పూర్తి అవుతుంది, ఎన్ని సంవత్సరాలు నువ్వు మారు మనసు పొంది రక్షించబడ్డావో అంతరంగం శుద్ధి అయిందా? అంతరంగం బాగుపడిందా? ఇంకా అంతరంగము కల్మషంతో, పాపముతో, పాపేచ్ఛలతో నిండి రోగగ్రస్తమైపోయిందా? జబ్బున పడ్డావా? అది చూసుకోలేని గుడ్డోడా, గుడ్డి విశ్వాసి, గుడ్డి విశ్వాసి. ఇది ప్రభు మాట్లాడేది. ఇలాంటి గుడ్డోళ్ళని చూపగలిగింది రండి నా దగ్గరికి అని చెప్పడానికి యేసుప్రభు పుట్టాడు. ఆ మాట చెప్పడానికి మమ్మల్ని రేపాడు. ఆ మాట చెప్పడానికి మిమ్మల్ని అందరూ సిద్ధపరుస్తున్నాడు దేవుడు. కనపడుతుందా నీ అంతరంగంలో దాగి ఉన్న మస్టు, కల్మషం, మురికి, బురద, మసి కనపడుతుందా? ఏనాడైనా అంతరంగం పరీక్ష చేసుకున్నావా? పరిశీలన చేసుకున్నావా? పైకి మాత్రం బాగానే ఉన్నాను అనుకుంటున్నావా? లోపల లోపల ఏ మురికి ఉంది, ఏ మచ్చలు ఉన్నాయి, ఏ డాగులు ఉన్నాయి? గెహాజీ అనుకుంటాడు, ఆ దైవజనుడికి ఏం చేయాలని శుద్ధంగా వచ్చి, అయ్యా ఏం చేయాలి, అయ్యా దైవజనుడు నువ్వు చెప్పి ఏం చేయాలి అన్నట్టు చేతులు కట్టుకుని నిలబడితే గెహాజీ ఆడబోయా, అయ్యా ఆడవాళ్ళు ఏడా ఉన్నా ఆ నయమాని ఎంబటి నువ్వు బరిగెత్తుకెళ్ళి ఆ మూటలు తెచ్చుకుని గదిలో పెట్టుకుని నా ఎదురు నిలబడ్డావు. అలా పోయి రా వచ్చేటప్పుడు నా ఆత్మ నీదే నీ ఎమ్మటి రాలేదా? అసలు దైవజనుని ఆత్మే అట్లా పోయి వస్తే దేవుని ఆత్మ రాదా నీ ఎమ్మటే? నువ్వు ఏడుండవో, ఏం చేసావు, నువ్వు ఆలోచించేది తెలీదా? సామెతలు ఏం రాయబడింది తెలుసా? ఒకసారి సామెతల గ్రంథంలో రాయబడిన ఈ మాటలోకి రండి ఒకసారి. సామెతల గ్రంథంలో ఒక్క మాట, పదిహేనో అధ్యాయం పదకొండవ వచనం. పాతాళమును అగాధ కూపమును ఏం కనపడుతుందంటే భూమి లోపలెక్కడో ఉండే పాతాళమును అగాధ కూప, పాతాళం అంచులు చివరెక్కడో చీకటి కూపమును యెహోవా కనబడుచున్నవి. నరుల హృదయములు మరి తేటగా ఎట్లా కనపడతాయి అంట? నరుల హృదయములు మరి తేటగా కనపడతాయి కదా. ఎట్లా కనపడతాయి అంట ఆయనకి? తేటగా. నీ హృదయం ఆయన తెలీదా? నీ హృదయంలో ఉన్నది నీ భార్యకు తెలియకపోవచ్చు, నీ మనసులో ఉన్నది మీ అమ్మా నాన్నకు తెలియకపోవచ్చు, నీ తలంపులో ఉన్నది నీ భర్తకు తెలియకపోవచ్చు.
నీ ఆంతర్యంలో ఉన్నది నీ పిల్లలకి అర్థం కాకపోవచ్చు, కానీ పరమందున్న దేవునికి తెలియదా? పాతాళం, అగాధం, కోపాలు అవే కనపడతాయి యేసయ్యకి. మన హృదయం ఒక లెక్క తేట కనపడతాయి. ఎలా కనపడతాయి అంట? తేటకంటే క్లియర్గా, అది స్పష్టంగా కనపడతాయి అది పిల్లరా. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్త. ప్రభు దగ్గర ఉన్నారు మీరు, దేవుల్లో ఉన్నారు. జాగ్రత్త. భక్తి ఐషా ఐసా పైసాగా ఆషామాషిగా చేసేది కాదు భక్తి. భయముతోనూ వినయముతోనూ చేసేది భక్తి. మనుషుల కోసం చేసేది కాదు, ఏదో ఆచారంగా చేసేది కాదు, అలవాటుగా చేసేది కాదు. హృదయాంతరంగములలో నుండి శుద్ధి కలిగి చేసేది భక్తి. జాగ్రత్త. నీ ఇష్టం వచ్చినట్టు బ్రతకదా అనుకుంటున్నావేమో. దేవుడి దగ్గరికి వచ్చిన నీవు నీ ఇష్టం వచ్చినట్టు బ్రతకటం కాదు. ఆయన చెప్పింది చేయాలి. ఆయన చెప్పింది చేయకుండా ఉంటే, ఆయనకు విరోధంగా చేస్తే రేపు దేవుని ఎదుట తీర్పులో నిలవలేవు సుమా. ఆయనకు అన్నీ తెలుసు, సమస్తం ఎరిగినవాడు. సమస్తము ఎవరు కనపడకుండా ఫోన్లో డిలీట్ చేస్తావేమో వీడియోలు, నువ్వు చేసిన ఫోన్ నెంబర్లు. ఫోన్ చేస్తారుగా, అప్పుడప్పుడు కనపడతారు నాకు, రహస్యంగా ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు. అయ్యి ఎవరికి మాట్లాడుతున్నారా బాబు? అదేదో భార్య ముందు మాట్లాడొచ్చుగా, లేదా అదేదో భర్త ముందు మాట్లాడొచ్చుగా అనుకుంటాను. భర్త తెలియకుండా ఏడో మాట్లాడుతూ ఉంటారు. అసలు అమ్మా నాన్న తెలియకుండా ఏడో సోటు సోటు మాట్లాడుతూ ఉంటారు, దొరుకుతారు దొంగలు. సరే, ఫోన్ మిమ్మ చూసేసరికి, నీ భర్త చూసేసరికి, నీ భార్య చూసేసరికి డిలీట్ చేస్తావేమో. కానీ దేవుడి దగ్గర డిలీట్ అవుతాయి అంటే ఎక్కడ డిలీట్ అయినవి కూడా వస్తాయి అంటగా ఫోన్లో ఉంటాయంటగా. డిలీట్ చేసిన ఫోటోలు, డిలీట్ చేసిన అన్నీ వస్తాయంటగా. మరి ఆయన దగ్గర డిలీట్ అవుతాయా? అవో. అది గుర్తుపెట్టుకోండి. మూడోది ఏమంటాడు? నలిగిన వారిని విడిపించుటకు. కనుక నలిగిన వారిని విడిపిస్తాడు ఆయన. అంటే దేని చేత నలిగిపోతాం? కష్టాలు, శ్రమలు, రోగాలు, శోధనలు వస్తే ఏమవుతాం? నలిగిపోతాం. అలా నలిగిపోయిన వాళ్ళని విడిపించడానికి యేసు ప్రభు భూలోకానికి వచ్చాడు. కనుక ఈరోజు దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు శిలువ దగ్గర చేరిన నీవు నేను ఎలా ఉన్నాం? నీ భక్తి ఎలా ఉంది? యేసు ప్రభు అన్నీ ఎరిగిన దేవుడు. కనుక చెరలో ఉన్నావు నువ్వు, బయటికి రావాలనుకుంటున్నావు, రాలేకపోతున్నావు, మోకరించు, కన్నీరు గార్చు. ఈరోజు మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు అయిపోయిన ఇబ్బంది లేదు. రేపు మూడు రోజులు స్తుతి కూటాలంటే రాత్రిపూట అంటే రా పగలంతా వచ్చి మోకరించి ఏడవండి. క్రీస్తు రక్తం మీ మీద ప్రోక్షించబడేదాకా ఏడవండి. ఎందుకంటే మీలో మానలేనిది ఏదో ఉంది, ఏ చెరలో నుండవు, గుడితనం ఏదో ఉంది, పైకి బాగానే ఉండాలని అనుకున్నా కానీ లోపల చెడిపోయింది, కుళ్ళిపోయింది. అదేదో రా ప్రభు పాదాలు పట్టుకో. మళ్ళీ ఒకటో తారీఖు వచ్చేసరికి ప్రభు దగ్గర సరి చేసుకో.
రక్తము కారునంతగా పోరాడు. మనుషులతో పోరాటం కాదు, అది పెద్ద గొప్ప విషయం కాదు. మనుషులతో పోరాడి గెలిస్తే అది గొప్పేం కాదు, అది గొప్ప కాదు. దేవుని దగ్గర పాపముల నిమిత్తమై పోరాడితే నువ్వు గొప్ప. అసలు నీ జీవితానికి తిరుగులేదు, డోకా లేదు. దేవుని రాజ్యం నీకే సొంతం అవుతుంది. కనుక సరి చేసుకోండి. కొత్త సంవత్సరంలో చెరలో నుండి బయటకు వద్దాం. గుడ్డితనం తీసేసుకుని అంతరంగాన్ని కూడా శుద్ధి చేసుకుందాం. ఒక మాట చెప్పనా, నీ అంతరంగం శుద్ధి చేయబడితే, నీ గుడితనం పోతే, చెరలో నుండి బయటకు వస్తే నలిగిపోయి నీ బ్రతుకు సౌందర్యవంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది, నిబ్బరం ఉంటుంది. కొత్త సంవత్సరంలో నీ పాపిష్టి బ్రతుకంతా పోయి, నీకున్న చెర సమస్యలు పోయి ప్రశాంతంగా బ్రతుకుతావు. మోకరించండి, ప్రార్థన చేద్దాం. మోకరించండి, ప్రార్థన చేద్దాం. మోకరించండి, ప్రార్థన చేద్దాం.